Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈ సీరం క్రియాటిన్ పెరగటం, కిడ్నీకి డయాలసిస్ అవ్వడము, ఇలాంటివి అన్నీ మామూలుగా ఒక ఏజ్ వచ్చాక కామనే. ఎక్కువగా షుగర్ ఉన్న వాళ్ళకి, దీర్ఘకాలంగా మందులు వాడే వాళ్ళకి, పెయిన్ కిల్లర్స్ వాడే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఓకే. కానీ ఈ మధ్యకాలంలో వచ్చే కంప్లైంట్స్ చిన్న పిల్లలకు కూడా బీపీలు ఉండటము, ఈ క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువగా పెరగటము, ఇలాంటివి బాగా ఫేస్ చేస్తున్నారు. నా దృష్టికి కూడా రావడం అవే. కాబట్టి అసలు ఇవి ఎందువల్ల వస్తాయి, ఇదేంటి అనేది ఈరోజు చెప్పుకుందాం. ఈ క్రియాటిన్ లెవెల్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ అంతకుముందు షుగర్లు ఉన్న వాళ్ళకే వస్తాయి అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు నార్మల్ వాళ్ళకు కూడా మేము మంచి డైట్ తీసుకుంటున్నామండి, అసలు మాకు బయట ఆహారపు అలవాట్లే లేవండి, ఏదైనా ఇంటికి వచ్చినాకే తింటామండి, అన్ని మంచి ఫుడ్ తింటాము, మంచిగా ఆయిల్ వాడతాము అని చెప్తున్నారు. అయినా ఇలాంటివి ఎందుకు వస్తున్నాయంటే పొల్యూషన్, గాలి ద్వారాగా, ఇంకోటి ఏంటి మనం వేసుకునే బట్టలు, ఈ బట్టలకి ఒక రకమైన ఫైబర్ లాంటివి ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారు. ఇవన్నీ కాలువల్లో వాటిల్లో వీటిల్లో కలుపుతూ ఉంటారన్నమాట. అలా దాని నుంచి వచ్చే ఈ ఫైబర్ నీళ్ళ ద్వారా కలుస్తాయి, కలిసి కలుషితం అవుతాయి. వాటిని తాగటం వల్ల వాటిని తాగటం వల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్, ఇంకా ఎక్కువ ఏసీ కారుల్లో తిరిగే వాళ్ళకి. కాబట్టి మనము ఇలాంటి వాటి నుంచి తప్పించుకోలేము. అంటే అబ్బో నిజమా అదే అని నీళ్ళు తాగకుండా బతకలేం కదా. అట్లానే ఇప్పుడు అంతా లగ్జరీ అయిపోయింది, కారులు అవి ఇవి, బయట పొల్యూషన్ మొత్తం కూడా ఎట్లా అయింది. ఎంత మంచి ఆహారం తిన్నా మంచి ఆహారం ఎక్కడ తింటున్నాం మనమేమైనా అప్పుడప్పుడు మొలకెత్తించుకొని అలా ఏం తింటలేదు కదా. తెచ్చుకున్న వాటిని నీట్గా మనమే వెళ్ళి తెచ్చుకుంటున్నా కూడా చాలా వరకు అవన్నీ కెమికల్తో పెంచినవే. సగమంతా కెమికల్ కడుపులోకి వెళ్ళిపోతుంది. ఇంకా అలాంటప్పుడు ఎంత జాగ్రత్త తీసుకున్నా ఆరోగ్యం శూన్యం. కాబట్టి ఇప్పుడు మనం ఈ క్రియాటిన్ లెవెల్స్ పెరిగిన వాళ్ళకి డయాలసిస్ చేస్తేనే ఇరవై నాలుగు గంటలు, ఆ ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళా అట్లాగన్నమాట. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు, గాలి పీల్చడం వదలటం ఎంత అవసరమో కిడ్నీస్ పాడైపోయిన వాళ్ళకి పద్దాక డయాలసిస్ చేయాలన్నమాట. ఇంకొక విషయం ఏమిటంటే డయాలసిస్ మరీ మూడు నాలుగు పాయింట్లు ఉన్నా కూడా చేస్తున్నారు దారుణంగా. ఇక అవన్నీ తీసి పక్కన పెడితే అండి, ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర ఈ క్రియాటిన్ లెవెల్స్ తగ్గిపోయి హ్యాపీగా హెల్దీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, రిజల్ట్ కూడా ఉన్నాయి. కాకపోతే నా దగ్గర ఏంటంటే నేను అందరికీ వాయిస్ మెసేజ్ పెడతాను కాబట్టి వాళ్ళు కూడా నాకు వాయిస్ మెసేజ్ పెడతారు. చాలా కొంతమంది టెక్స్ట్ చేస్తారన్నమాట. టెక్స్ట్ చేయటం అయితే ఛానల్లో పెట్టొచ్చు, కానీ ఇలాంటివన్నీ కూడా మీకు ఇన్స్టాగ్రామ్లోను నా స్టేటస్లోను దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా క్రియాటిన్ లెవెల్స్ శాంతం నార్మల్కి వచ్చి ఇప్పుడు హ్యాపీగా ఉండేవాళ్ళు ఉన్నారు. దాంతో ఈ క్రియాటిన్ లెవెల్స్తో పాటు యూరిక్ యాసిడ్ పెరగటము, ఒకళ్ళకి హెపటైటిస్ బి, ఒకళ్ళకి హెపటైటిస్ సి ఇలాంటివి వచ్చినాయి అన్నమాట. వాళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి క్రా క్రానిక్గా లివర్లో ఉండిపోవడము, ఇలాంటివి కూడా మంచిగా నార్మల్కి వచ్చి హెల్దీగా ఉన్నారు. హెల్దీ అని అంటే జాగ్రత్త, మొత్తం కంట్రోల్కి వచ్చింది. నార్మల్గా ఎన్ని పాయింట్స్ ఉండాలో అన్ని పాయింట్స్ ఉన్నాయి, కానీ ప్రాబ్లం అయితే ఉంది. కానీ అసలు పాయింట్స్ దాటిపోయి ఇప్పుడో కాసేపు అనేదానికంటే కంట్రోల్లో ఉంచుకొని హ్యాపీగా హెల్దీగా ఉండటం మంచిదే కదా. వీళ్ళు మళ్ళా టైం తప్పి కొంచెం ఏదన్నా ముందుకి రెండు అడుగులు వేసారంటే అబ్బా బాగానే ఉంది, నోరంతా టేస్ట్ లేదు, అది లేదు ఇది లేదు, ఏదన్నా తిందామనుకోగానే మనం ఇలా నోట్లో పెట్టుకోగానే ఇక్కడే ఇంకా నాలుగు పాయింట్లు ఎక్కువ పెరుగుతాయి. అందుకని అలా కాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా దీనన్నిటికంటే ఇప్పుడు నేను ఇచ్చే ఈ పౌడర్స్ వీటికంటే కూడా ఇప్పుడు నేను చెప్పవ చెప్పాల్సింది చెప్పేది ఈ టాపిక్ వచ్చింది. ఎందుకంటే ఇంతకంటే వెరీ వెరీ ఎఫెక్టివ్గా పనిచేసేది నేను ఒకటి కనుక్కున్నానండి. నేనే కనుక్కోలేదు, అది మామూలుగా ఆయుర్వేద రీసెర్చ్ ద్వారా ఎలుకల మీద వీటి మీద ప్రయోగించి ఒక మనము క్లినికల్గా తీసుకొచ్చిన ఒక ట్రీట్మెంట్ ఇది. సీరం క్రియాటిన్ ఉన్న వాళ్ళకి, కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి డయాలసిస్తో ఇంకా పని లేకుండా ఉండటానికి మీరే మీ ఇంట్లో చేసుకోవాలి. నేను చేసివ్వలేను. మీకు ఎన్నిసార్లు చెప్పినా, వీడియోలు ఎంత క్లియర్గా చెప్పినా ఇక వీడియో పెట్టగానే మీరు చేసివ్వండి, మీకులాగా మేము చేసుకోలేమని అంటే అన్నీ నేను చేసిస్తూ ఉంటే ఆ కష్టం ఏంటి, ఆ కష్టంలో వచ్చే ఫలితం ఏంటి అనుభవిస్తే ఆ ఆనందమే వేరు. చక్కగా ఎవరు కావాలి డాక్టర్స్ అయిపోయి మంచిగా తయారు చేసుకొని తినండి అయ్యా, లక్షలు ఖర్చు పెట్టకుండా అని చెప్తున్నా కూడా ఊరికే ఇంట్లో కూర్చొని నాకు చేసేవాళ్ళు ఎవరు లేరు, నాకు ఆరోగ్యం బాగోలేదు. ఎప్పుడైనా మెంటల్ హెల్త్ చాలా అవసరం. ఈ మెంటల్ హెల్త్ లేకపోతే బాడీని ఊరికే కుంగదీసిద్ది. ఇంత పెద్ద మనిషిని మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ ఇంత డ్యామేజ్ అయితే ఏమీ చేయలేవండి. మనం మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు క్యాన్సర్ అయినా కూడా పారిపోయిద్ది మనల్ని చూసి.
కాబట్టి ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిన చూపిన విధంగా గోమూత్రం తెచ్చుకోండి.
సెవెన్ లేయర్స్ వేసిన కాటన్ ఇవన్నీ అక్కడ రాయాలి నువ్వు ఇన్స్ట్రక్షన్స్.
నల్లావా తెల్లావా అవన్నీ అవసరం లేదు. ఏ ఆవు మూత్రమైనా తెచ్చుకోండి. ముందు కొంచెం వదిలేసి మధ్యలో పట్టుకొని తర్వాత కొంచెం వదిలేసి తెచ్చుకోండి.
తర్వాత దీని గురించి చెప్తాను. గోమూత్రం సెవెన్ టైమ్స్ ఫిల్టర్ చేయాలి గోమూత్రం ఇదంతా.
ఏ టైంలో అయినా తెచ్చుకోండి. తెచ్చుకొని నేను చూపించిన విధంగా మరిగించుకోండి. మరిగించుకొని అంతే డైరెక్ట్గా తాగొచ్చు.
అందుకని సెవెన్ లేయర్స్ వేసామన్నమాట.
ఎట్లా తాగాలంటే బరువును బట్టి, ఏజ్ని బట్టి డాక్టర్స్ పవర్స్ ఇస్తారు కదా, ట్యాబ్లెట్స్ వేసుకునే పవర్సు, అలా తాగాలన్నమాట. అది వన్ గ్రాము టూ గ్రామ్స్ అంతకంటే ఎక్కువ తాగకూడదు. ఓ వంద కేజీలు అంటే కిడ్నీ డయాలసిస్కి వచ్చినాక అంతంత వెయిట్ కేజీలు ఉండరులేండి, తగ్గుతూ ఉంటారు. అంత ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఒక వన్ స్పూను, ఒక టూ గ్రామ్స్, టూ ఎంఎల్, ఇంకా తక్కువగా ఉన్నవాళ్ళు ఒక వన్ ఎంఎల్ అలా తాగాలి. అలా కాకుండా నేను డిజిటల్డ్ వాటర్ లాగా తయారు చేస్తున్నాను. ఈ పైన ఆవిరి తీసి వేరే గిన్నెలో పోస్తున్నాను చూడండి, ఆ గిన్నె కంచు గిన్నె. అలా గిన్నెలో పోసుకొని దాన్ని నిల్వ చేసుకోండి.
ఫిల్టర్ చేసినాక ఇవన్నీ నలకలు ఎంత వచ్చిందో వేస్ట్
అది ఎంత కాలమైనా నిలవ ఉండిద్ది, సంవత్సరం రెండు సంవత్సరాలైనా నిలవ ఉంటుంది.
తీసేయాలి.
మీరు ఇన్నిసార్లు పద్దాక తిరగలేను, నేను ప్రతిరోజు కాసుకొని తాగలేను అని అనుకున్న వాళ్ళు ఇలాగా డిజిటల్డ్ వాటర్ లాగా తయారు చేసుకొని గోమూత్రాన్ని గాజు సీసాలో నిలవ ఉంచుకున్నారంటే, గాజు సీసాలోనే గాజు సీసాలో నిలవించుకున్నారు అని అంటే మీరు ఎప్పుడైనా సరే రోజు ఒక స్పూను అలా తాగొచ్చు.
పొయ్యి వెలిగించుకొని సిమ్లో పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి.
పరగడుపున తాగితే మంచిది, లేదా ఏ టైంలో గుర్తుంటే ఆ టైంలో తాగండి.
వచ్చిన దాన్ని స్టోర్ చేసుకోవటానికి కంచు పాత్ర కావాలి. ఈ కంచు పాత్రలో పెట్టుకోవాలి.
కాకపోతే మీకున్న వెయిట్ని బట్టి, మీకున్న సివియారిటీని బట్టి మీరు తీసుకునే దాన్ని మీరు తీసుకునే డోసు మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట.
కంచు పాత్రే కావాలి.
అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అనుకుంటే, సీరం క్రియాటిన్ పెరిగితే యూరిక్ యాసిడ్ పెరిగిద్ది. యూరిక్ యాసిడ్ పెరిగిందంటే కిడ్నీలు, లివర్లు, ఇంకా మిగతా మిగతా organs, digesting problem, gas problem చాలా రకాలు వస్తాయి. ఒళ్ళు దురదలు వస్తూ ఉంటాయి, చాలా రకాలు వస్తాయి. బ్లడ్ అంతా ఇన్ఫెక్ట్ అయిపోయిద్ది, దాన్ని ప్యూరిఫై చేయాలి, బయట నుంచి మిషన్లు పెట్టి చేపించాలి. అవన్నీ లేకుండా చాలా హెల్తీగా ఉండటం, పూర్తిగా తగ్గిపోయే విధానం ఇది. కాబట్టి మీరు ఇలా తయారు చేసుకోండి. అయితే మాత్రం ఎంత డిజిటల్ వాటర్గా తయారు చేసినా కూడా గోమూత్రం స్మెల్ వచ్చిద్ది, వచ్చి తీరిద్ది. ఇప్పుడు నేను చూపించినంత ప్యూర్గా ఉండవు, తర్వాత కలర్ కొంచెం పేలగా కూడా వచ్చిద్ది. ఇవన్నీ మేము చూసాము, మేము చేసాము, మేము కూడా క్లినికల్గా చాలామందికి ఇచ్చాము, మంచి రిజల్ట్ వచ్చినాకే మీకు చెప్తున్నాము. ఇది కూడా ఈ ఆయుర్వేదంలో ఎలుకల మీద వాటి మీద టెస్ట్ చేసి ఇది బాగా ప్రూవ్ అయింది. ఇది దీనివల్ల క్రియాటిన్ లెవెల్స్ చాలా మొత్తం పూర్తిగా కంట్రోల్కి వస్తాయి. మనం మాటి మాటికి డయాలసిస్ చేయించుకోవడానికి వెళ్ళాల్సిన పనే లేదు. సిక్స్టీన్ అవ్వండి, ట్వంటీ అవ్వండి, ఎన్నైనా అవ్వండి, త్రీ డేస్ తాగండి, క్రియాటిన్ లెవెల్స్ శాంతం కంట్రోల్కి వస్తాయి. అంత గొప్ప గొప్ప వైద్యం అండి ఇది. మీరే మీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు. గోవులు ఎక్కడ లేవండి, కానీ ప్లాస్టిక్ కవర్లు తినే గోవులు, ఈ బయట పడేసిన ఆ తుక్కు ఆ తోటకూర తినే గోవులు మాత్రం కాదు. పొలముకెళ్ళి గడ్డి, పచ్చి గడ్డి మేసి మంచిగా ఇంట్లో పెంచుకొని పాలు పితుక్కునే గోవులు. అంటే ఇప్పుడు పట్టణాల్లో ఆడబడితే ఆడ రోడ్ల మీద ఉంటున్నాయి కదా, ఈ ప్లాస్టిక్ కవర్లు తినేసి, కుళ్ళిపోయిన పండిపోయిన కూరగాయలు తినేసి అవి జబ్బున పడిపోయినాయి పాపం. అలాంటివి కావు. హెల్దీగా పల్లెటూరులో మంచి గడ్డి తిని హెల్దీగా ఉండి ఎండకి తిరిగే ఆవులు, ఇలాంటి ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చిన గోమూత్రంతో తయారు చేసుకున్న ఈ కిడ్నీ క్రియాటిన్ తగ్గించే టానిక్ అన్నమాట. ఇలా గనక మీరు తీసుకున్నారు అని అంటే చాలా హెల్దీగా తయారవుతాయి మీ కిడ్నీస్. ఇప్పుడే పుట్టామా ఇంత హెల్దీగా అనిపించేలాగా. ఇంతే అండి. ఇలా చేసుకోండి, అలా కోలుకోండి. ఇలాంటివి ఇంకా మీకు కావాలంటే, మంచాన పడ్డ వాళ్ళు కూడా కోలుకునే విధంగా కావాలంటే తప్పనిసరిగా మా sugunala siri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయాలండి. నేను వీడియోస్ చేసేది కొంచెం లేట్ లేట్గా చేస్తాను. ఇలాంటివన్నీ నేను చూసుకోవాలి, నేను నలుగురికి ఇచ్చుకోవాలి, వాళ్ళ నుంచి నాకు రిజల్ట్ రావాలి, మీకు నేను తెలియజేయాలి. ఏదైనా ప్రూవ్ చేసుకున్నాకే నేను మీ దగ్గరకు వస్తాను, వీడియో చేస్తాను. మా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి అని అంటే sugunala siri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.